నమస్తే ఫ్రెండ్స్. నిన్న ఒక నేను వీడియో చూస్తుంటే యాక్చువల్గా నా వీడియోనే చూద్దామని ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారా అని చూస్తూ ఏదో అట్లా వెళ్ళింది. ఎవరో ఒక ఆమె మేరా భారత్ మహాన్ అంటుంది. అవునా, మేరా భారత్ మహాన్, ఆహా, ఓకే. మేరా భారత్ మహాన్ ఎందుకైందండి? I'm very proud to be Indian. నేను ఈ భారతదేశంలో పుట్టడానికి చాలా గర్వపడుతున్నాను. అసలు మనం ఏం చేసామండి దానికి? ఒక గాంధీ, ఒక బుద్ధుడు, ఒక వివేకానంద, లేదంటే మన పాత చరిత్రలోకి వెళ్తే, మన పురాణాల్లోకి వెళ్తే కృష్ణుడు పుట్టాడు, రాముడు పుట్టాడు, అలా గొప్ప గొప్ప వాళ్ళందరూ పుట్టారు. వాళ్ళు చాలా గొప్ప గొప్ప పనులు చేశారు, గొప్ప గొప్ప లక్షణాలతో పుట్టిన వ్యక్తులు, వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఇంతే కదా. నువ్వు నేను ఏం చేసామబ్బా మనందరం? సరే, మీలో కొంతమంది ఏమన్నా గొప్పగా చేస్తున్నారేమో, క్షమించండి, చేసేవాళ్ళ గురించి కాదు. మనమేమి మన వల్ల భారతదేశం గొప్పది అవ్వలేదండి. కాబట్టి దీంట్లో క్రెడిట్ మనకేమీ, గొప్పతనం మనదేమీ లేదు. మరి మనదేంటి? ఆ పాయింట్ మీద ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నా. మనం ఎలా తయారయ్యామంటే ఎప్పుడో అయిపోయామండి, ఇప్పుడు కొత్తగా ఏం లేదు. ఇక ముందు ముందు ఎన్ని ఘోరాలు జరుగుతాయో తెలీదు. అవసరమైనవన్నీ వదిలేసాము, అనవసరమైనవన్నీ అడాప్ట్ చేసుకుంటున్నాం బయట కంట్రీస్ నుంచి. ఇల్లు ఎలా కట్టుకోవాలి, వుడెన్ ఫ్లోరింగ్లు, బాత్రూములు, స్మెల్స్ మంచిగా రావాలి, మంచిగా డ్రెస్సెస్ వేసుకోవాలి, స్టైల్గా తయారవ్వాలి, అన్నీ చక్కగా దిగుమతి చేసేసుకుంటున్నాం. కానీ ఇంట్లో వాళ్ళని ప్రేమగా పలకరించడం మానేసాం, ఏదో ఒకటి పెట్టుకుని. చుట్టుపక్కల వాళ్ళని పలకరించడం మానేసాం. ఇంకెక్కడో ఉన్న బంధువులు దేశ విదేశాల్లో ఉండే వాళ్ళకి హలో హాయ్ చెప్పడానికి మరీ బిజీ మనం. ఏం చేస్తున్నాం అర్థం కాదు, అది వేరే విషయం. ఎందుకంటే మనం ఎందుకు బిజీ అంటే ఇదేంటి, నాగ చైతన్య గురించి ఎవరేం చెప్తున్నారో వినేయాలి, లేదంటే మనమే మాట్లాడేయాలి. ఇప్పుడు ఎక్కువైపోయారు కదా. లేదంటే కనుక అయ్యో నాగార్జున గారిది, ఒకళ్ళేమో ఆయన చెడని, ఒకళ్ళేమో ఆయన మంచని, ఇవన్నీ వీడియోస్ మనం చూసేయాలి, బిజీ కదా. లేదంటే ఏమండి సీరియల్స్ అయిపోయిందండి, సీరియల్స్ ట్రెండ్ ఎప్పుడో అయిపోయింది, ఏదో చూసి కొంతమంది చూస్తున్నారు అంతే తప్ప మనం అసలు సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టే వాళ్ళకన్నా చూసే మనలాంటి వాళ్ళు చాలా బిజీ కదా మన బంధువుల్ని మనం. సరే, ఎందుకు దూరం అయ్యారా బాబు అంటే వాళ్ళు నాకు హాయ్ అంట్లా, నేను వాళ్ళకి హాయ్ అంట్లా, ఎవరో ఒకళ్ళు అనాలి కదా. ఈ హాయి హలో నమస్తే గురించే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మేరా భారత్ మహాన్ అని మనం అనుకోవడం కాదండి, ఓ చంకలాగా తీసుకోవడం. విదేశాల్లో ఉన్న చాలామంది వాళ్ళు విదేశీయులు మన భారతదేశం యొక్క పద్ధతులు నచ్చి అడాప్ట్ చేసుకుని చాలా మారుతున్నారు. ఇది నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఏందమ్మా నువ్వు చెప్పేది? కొత్తగా చెప్పేది లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? రోడ్డు మీద ఎవరో కనిపిస్తే హలో చెప్తారు, హాయ్ చెప్తారు. సరే, నాకు అలవాటైపోయి నమస్తే అని ఎలా పెడితే వాళ్ళు కూడా నమస్తే పెడుతున్నారు. వెళ్ళే వెహికల్ ఆపి మరీ చక్కగా స్లో చేసి నమస్తే చెప్పే సాంప్రదాయాల్ని వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు. ఏం లేదండి, విదేశాల్లో అంటే వివాహ వ్యవస్థ సరిగ్గా లేదు, పిల్లల్ని వదిలేస్తారు. ఏందండి పిల్లల్ని వదిలేసేది? పిల్లలకి మంచి బుద్ధులు నేర్పిస్తున్నారు. పక్కనోడి మీద పడి ఏడవకరా, పక్కనోడిది లాక్కోవాలని చూడకరా, నీ నీ అక్కదమ్ముల అన్నదమ్ముల మధ్యలోనే కంపారిజన్ చేయకండ్రా. దాచేయాలి, దోచేయాలి. మనం పిల్లలకి ఏమి నేర్పిస్తున్నామండి? నువ్వు అమెరికా పోయి ఏం డబ్బులు పంపించు, మేము ఇక్కడ ఆస్తులు కొంటాం. పోనీ ఏమన్నా వాళ్ళకి ఇస్తామా? మనం ఎంజాయ్ చేయటం, లేదంటే అల్లుడి మీద పడి ఏడవటం, కోడల మీద పడి ఏడవటం. ఓకే, వాళ్ళకి మనం ఏమి గొప్పగా ఏమి చెప్పట్లేదండి, చండాలమే చెప్తున్నాం. నేను ఇదే చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఎవరన్నా మేరా భారత్ మహాన్ అంటే ఒక్కసారి భారత్కి నువ్వేం చేసావో ఆలోచించుకో. విదేశీయులందరూ అనాలి. వాళ్ళు రష్యాలో పుట్టినా, అమెరికాలో పుట్టినా, కెనడాలో పుట్టినా I am proud to be that country. ఎందుకంటే వాళ్ళు పద్ధతిగా బతుకుతున్నారు. ఇంకా గట్టిగా పచ్చిగా తిట్టాలని ఉంది, కానీ మనాళ్ళు తిట్టేవాళ్ళు ఇష్టపడరు కదా, పొగడాలి. తప్పు చేసినా అబ్బా నీ అంతటా లేదు అంటే ఇష్టం. ఒరే నీ కోప్పడితేనరా, నీ తప్పు చెప్తే నువ్వు బాగుపడతావురా. జాలి పడకండ్రా, పొగడకండ్రా, తప్పులు చెప్పండిరా. మనందరం ఏం పెద్ద దైవాంశ సంభూతులమా ఏ తప్పు చేయకుండా ఉండడానికి? అంత సీన్ లేదబ్బా ఇక్కడ. ఓకేనా? ఒక్కసారి నేనైతే I am proud to be Indian, మేరా భారత్ మహాన్ అని నేను అలానని అనుకోవట్లేదు. నేను చాలా మారి అప్పుడు అవును అక్కడ పుట్టబట్టి నేను ఇలా ఉన్నానని అనుకుంటానండి. మీ ఇష్టం మీది, నచ్చితే చూడండి, లేదంటే మానేయండి. మీరు చూడటానికి చాలా పిచ్చి ఉంది కదా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఆడిని తిట్టేసుకున్నాడు, ఈడు ఆడిని తిట్టేసుకున్నాడు, ఇదే కదా మీకు కావాల్సింది. అవే చూడండి. బాయ్.